హాయ్ అండి, ప్రేమతో నలభై ఆరో భాగం వినండి. లావణ్య ఇంటికి బయలుదేరాం కానీ లావణ్య ఇంటి దగ్గర లేదు, తాళం పెట్టుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఏదో కీడు శంకిస్తోంది మనసు. మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ వీధులన్నీ వెతకడం మొదలుపెట్టాం. ఒక పక్క శ్రీనివాస్కి పార్టీకి వెళ్ళాలి రమ్మని ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. చిన్న పని మీద ఉన్నాను అని చెప్తున్నాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా. ఇక విసుగొచ్చి నాకు రావడానికి టైం పడుతుంది, మీరు వెళ్ళిపోండి అని చెప్పాడు. ఫస్ట్లో రమ్మన్నా ఇంటికి వెళ్ళాం కానీ ఆ ఇంటి దగ్గర ఎవ్వరూ లేరు. అప్పుడే ఐడియా వచ్చింది, నిన్న గెస్ట్ హౌస్కి రమ్మన్నాడు కదా, అక్కడికి వెళ్తే అని. ఆ ఆలోచన అప్పటి వరకు రానందుకు మమ్మల్ని మేమే తిట్టుకున్నాం. మేం బయలుదేరి వెళ్ళేసరికి లోపల నుండి ఏవో అరుపులు వినిపిస్తున్నాయి. భయం వేసింది. గేటు తీసుకుని లోపలికి వెళ్ళాం. బయట గెడవేసి ఉంది. గెడ తీస్తే సతీష్ బయటకొచ్చి మీరేంటిక్కడ అన్నాడు. నువ్వు సురేష్తో మాట్లాడిస్తాను అన్నావుగా, అందుకే మేమిద్దరం వచ్చాం అన్నాం ఇద్దరం. ఏమనుకున్నాడో తెలీదు, అటు ఇటు చూసి లోపలికి రండి అన్నాడు. లోపలికి వెళ్ళాక తలుపేసేశాడు. ఏంటి రమ్మంటే మాత్రం ఇంత అర్ధరాత్రి వస్తారా? ఇప్పుడే సురేషు బయటికి వెళ్ళిపోయాడు అన్నాడు. ఇంకా అర్ధరాత్రి అవ్వలేదు, అయినా ఈ టైంకి ఎక్కడికి వెళ్ళాడు? బయటికి అంటే ఎక్కడికి వెళ్ళాడు అన్నాడు ప్రకాష్. ఏంటి గదమాయిస్తున్నారు? నేను తలుచుకున్నాను అంటే ఈ నిమిషాన్ని సురేష్ని చంపేయగలను తెలుసా? ఆల్రెడీ చితక్కొట్టేశాను. చావు బతుకుల మధ్య ఇక్కడే ఎక్కడో దాక్కున్నాడు. ఆ మాటలతో ప్రకాష్కి కోపం ఆగలేదు. అక్కడే ఉన్న కర్ర తీసి తల మీద కొట్టడం మొదలుపెట్టాడు. కర్రను గట్టిగా పట్టుకుని ప్రకాష్ని దగ్గరగా లాగి కాలుతో తన్నాడు. ప్రకాష్ అంత దూరం వెళ్ళి పడ్డాడు. ముసలి నా కొడుకల్లారా, మీరు నన్ను కొడతారా? చూస్తూ ఉండండి, నీ కొడుకుని చంపేస్తాను, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను, ఇదంతా కళ్ళతో చూస్తూ ఉండండి అన్నాడు బయటికి వెళ్ళిపోతూ. ఇక నేను ఆగలేదు. అక్కడ పడేసిన కర్రను తీసుకుని వెనకగా వెళ్ళి తల మీద గట్టిగా కొట్టాను. తలకి ఎక్కడ తగిలిందో తెలీదు, ఒక్కసారిగా పడిపోయాడు. అంతే, అక్కడున్న ఇంకో కర్ర తీసుకుని ప్రకాష్ కొట్టడం మొదలుపెట్టాడు. ఇద్దరం అలా కొడుతుంటే మొహం పచ్చడైపోయింది. అప్పుడు కానీ మాకు ఆ కోపం తీరలేదు. అలా కొట్టి ఇదంతా అయిన తర్వాత అప్పుడు స్పృహలోకి వచ్చాం. చూస్తే ముఖమంతా రక్తం, కిందంతా రక్తం, మా మీద కూడా చిందింది. ఎలా అంటే అలా ఉన్నాం. ఒకరినొకరు చూసుకుంటే ఏడుపు వచ్చేసింది. ఇద్దరూ అక్కడే కూర్చుని ఉండిపోయాం. ఒక పది నిమిషాలు కూర్చుని వెంటనే తేరుకున్నాం. శవాన్ని ప్యాక్ చేసి దూరంగా ఎక్కడైనా పడేద్దాం అనుకున్నాం. అప్పుడే సురేష్ గురించి వెతుకుదామని అనుకుని చుట్టూ చూస్తే అక్కడ కవర్లున్నాయి. వాటిలోనే వాడి బాడీ ప్యాక్ చేద్దామని వాడిని లేపుతుంటే ఊపిరి ఆడుతోంది. అయినా కవర్లో పెట్టి మూట కట్టేసి తీసుకువెళ్ళి కార్ డిక్కీలో పడేసి వచ్చి అదంతా శుభ్రం చేశాం. మా బట్టలు కూడా అక్కడే శుభ్రం చేసుకుని ఆ తడి బట్టలే వేసుకున్నాం. ఆ మూట ఎక్కడ పడేయాలో తెలియలేదు. చాలా ప్లేసులు తిరిగాం. ఇక ఇది కాదని ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో దాన్ని పడేశాం.
చుట్టుపక్కలంతా సురేష్ కోసం వచ్చి గాలించాం కానీ ఎక్కడా కనిపించ. ప్రకాష్ కంగారు పడుతున్నాడు. చితక్కొట్టేశాను అన్నాడు కదా, ఒకవేళ ఇక్కడ ఎక్కడైనా పడి చనిపోయాడేమో అని. కంగారు పడకు ప్రకాష్, బహుశా వాడికి ఏమై ఉండదు, అందుకే వెళ్ళి ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయి ఉంటాడు. చనిపోయి ఉంటే మనకి ఇక్కడెక్కడైనా బాడీ కనిపించేది కదా అన్నాను. అదే అయి ఉండాలి, భగవంతుడా నా కొడుక్కి ఏమీ కాకూడదు మొక్కుతున్నాడు ప్రకాష్. ఇద్దరం ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి అనుకున్నాం. ప్రకాష్కైతే ఇంట్లో భార్య, కోడలు, కొడుకు ఉంటారు. తడి బట్టలతో వెళ్ళడం ఇబ్బందే. నాకైతే ఇబ్బంది లేదు. నా భార్య కొడుకు ఫంక్షన్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను ఈ బట్టలు ఆరేసేయచ్చు. ఇది కాదని ప్రకాష్ని కూడా మా ఇంటికి తీసుకువెళ్ళి నా బట్టలు ఇచ్చాను. ఆ బట్టలు వేసుకుని ప్రకాష్ వెళ్ళిపోయాడు. ఇంట్లో తడి బట్టలు అంటే ప్రశ్నలు వేస్తారని మా ఇద్దరు బట్టల్ని ఒక మూట కట్టి ఇంట్లో వాళ్ళు ఎవరూ చూడకుండా దాచిపెట్టాను. ఆ రాత్రి లేటుగా వచ్చారు నా భార్య కొడుకు. ఇంట్లోనే ఉన్నారా ఫంక్షన్కి రాకుండా? ఇంట్లో ఎందుకు, రావాల్సింది కదా, అందరూ మిమ్మల్ని అడిగారు అంది. పని అయిపోయింది, వచ్చేద్దామని అనుకున్నాను, కానీ చాలా తలనొప్పిగా ఉంది, అందుకే రాలేకపోయాను అన్నాను. ఒళ్ళు పట్టుకొని చూస్తూ, జ్వరమైతే లేదు, అయినా మీరు ఈ మధ్య ఏదోగా ఉంటున్నారు, ఒకసారి హాస్పిటల్లో చూపించుకోండి, రేపు మీ నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళరా అంది కొడుకుతో. అలాగే నాన్న, రేపు వెళ్దాం అన్నాడు. ఏం అక్కర్లేదులే, ఏదో కొంచెం నలతగా ఉందంతే, పెద్ద హాస్పిటల్కి వెళ్ళేంత ఏం లేదు అన్నాను. ఇప్పుడు చిన్న చిన్న వాటికి కూడా నిర్లక్ష్యం చేయకూడదు అంటున్నారు, ఒకసారి చూపించుకుంటే పోతుంది కదా అంది. అబ్బా ఎందుకే ఇప్పుడు అర్ధరాత్ర, పడుకొని నన్ను అని వెళ్ళి పడుకున్నాను. ఉదయం వాళ్ళు లేచేలోపే వెళ్ళి బట్టలు నా బైక్లో పెట్టేసుకుని తనని లేపి నేను బయటకు వెళ్తున్నాను, అరగంటలో వస్తానని చెప్పి బయటకు వచ్చేసాను. ఆ బట్టలు ఎక్కడ పడేయాలో అర్థం కాలేదు. చాలా చోట్ల తిరిగాను, ఎక్కడ దిగినా ఎవరో ఒకరు కనిపిస్తున్నారు. ఇది కాదని మళ్ళీ ప్రకాష్కి ఫోన్ చేసి విషయం చెప్పాను. వాడేదో పాత ఇంటి దగ్గర కదా నిన్ను రమ్మన్నాడు, అక్కడ పడేస్తే అక్కడ ఎవరూ ఉండరు కదా, నేను కూడా వస్తున్నాను, అక్కడ దాన్ని కాల్చి తగలబెట్టేద్దాం అన్నాడు. ఇద్దరం అక్కడికి వెళ్ళి ఆ బట్టల్ని ఎండలో పడేసాం. మేమిద్దరం అక్కడ చాలాసేపు కూర్చుని మాట్లాడుకుంటూ ఉండిపోయాం. ఆ తర్వాత ఆ బట్టలను కాలుస్తుంటే మాకు విషయం తెలిసింది, సతీష్ బాడీ మీకు దొరికిందని. కానీ మేము దొరకమని మాకు తెలుసు, ఎందుకంటే మేము ఏక్లు వదలలేదు. కానీ మీరు సురేష్ బాడీని గుర్తుపట్టడానికి రమ్మన్నప్పుడు మాత్రం నిజంగా నేను చాలా భయపడ్డాను. అంటే సతీష్ నిజంగా సురేష్ని చంపేశాడా అనుకుని. అక్కడికొచ్చి బాడీ చూసిన తర్వాత అర్థమైంది, ఎందుకంటే ఆ దెబ్బలు కొట్టింది నేనేగా. అది చూసిన వెంటనే గుర్తుపట్టాను సతీష్ అని. అప్పుడే అర్థమైంది సురేషు సేఫ్గా ఉన్నాడని.
కానీ అక్కడ లావణ్య మాటలు వింటే నా భర్తే సతీష్ని చంపేశాడని చెప్పడం నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. శ్రీనివాస్ నమ్మకంగా ఉన్నాడు తన కూతురు సతీష్ని ప్రేమించదు అని. కానీ నాకైతే నా కొడుకు అర్హత లేని దాన్ని ప్రేమించాడని అనిపించింది. అందుకే ఆ రోజు నా కోడల మీదే అనుమానం ఉందని చెప్పాను అన్నాడు ప్రకాష్ కల్పించుకుంటూ. నా భార్య లావణ్యని తిడుతున్నా నా కొడుకుని మీరు అరెస్ట్ చేసినా ఏ విషయంలోనూ నేను బయటపడలేదు. నేను తప్పించుకుని జీవితకాలం ఉండాలి అనుకోలేదు. ఇప్పటికే ఒక ఆడపిల్ల మా వల్ల తన భర్తను కోల్పోయింది. మా వల్ల ఇంకెవరూ ఇబ్బంది పడకూడదనుకున్నాం. అందుకే ఇంత లేట్ చేయాల్సి వచ్చింది అన్నాడు శ్రీనివాస్. దీంట్లో మీ ఇద్దరూ కాకుండా ఇంకో వ్యక్తి వేలిముద్రలు కూడా మాకు దొరికాయి. ఎవరతను అంది సునంద. ఏమో, మేమైతే ఇద్దరమే చేశాం. ఇక మూడో వ్యక్తి వేలిముద్రలు అంటే మాకు తెలీదు. సతీష్ని కొట్టి కొట్టి చంపింది మేమిద్దరమే. ముందులో లావణ్య అర్థం చేసుకోకుండా ఇద్దరు మనసుల్లోనూ కూడా చిన్న అనుమానం మొదలైంది. దానికి కారణం సతీష్ చనిపోయిన తర్వాత లావణ్య ప్రవర్తన. తర్వాత తనను పూర్తిగా అర్థం చేసుకున్నాం. అక్కడి నుండి మేమిద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలంటే ఒక టైం ఫిక్స్ చేసుకుని ఆ టైంకి పార్కులో కలిసి మాట్లాడుకునేవాళ్ళం అన్నాడు. మా వరకు వస్తారని తెలుసు. మేము క్లూలు వదలకపోయినా మీరేదో ఒకటి పట్టుకుంటారు. మేం కోరుకునేది ఒకటే, మేము ఈజీగా దొరికేస్తే సతీష్ గురించి ఎవ్వరికీ తెలీదు. మీ ఇన్వెస్టిగేషన్లో సతీష్ గురించి పూర్తిగా తెలియాలి. అందరికీ కూడా మేము ఎందుకు చంపాల్సి వచ్చిందో తెలుస్తుంది. అలాంటి కొందరికైనా దీన్ని చూసి భయపడతారు కదా, ఇలానే అనుకున్నాం అన్నాడు ప్రకాష్. మొదట్లో మీ మాటలు వింటే పూర్తి అనుమానం లావణ్య మీదకి వెళ్ళింది. మీ పిల్లలు అరెస్ట్ చేస్తున్నప్పుడు కూడా మీరు బయటపడలేదు. ఒకవేళ నేరం మీ పిల్లలే చేశారని రుజువు చేస్తే వాళ్ళు జైలుకి వెళ్ళి ఉంటే అప్పుడు కూడా మీరు మాట్లాడకపోయేవారా అన్నాడు విక్రాంత్. లేదు, మేము అలా మాట్లాడడం కూడా మా ఇద్దరిది ప్లాన్. మా పిల్లల వరకు వస్తే అప్పుడు మేము బయటకు వద్దాం అనుకున్నాం. వాళ్ళు శిక్ష అనుభవించాలిగా. చేద్దామనుకున్న దానికి అలాంటి మృగాన్ని నమ్మి వాడు స్నేహితుడు అనుకున్న నా కూతురు కూడా బుద్ధిరా తెచ్చుకోవాలి కదా. నా భర్త సతీష్ని చంపేశాడు అనింది అంటే అంత టార్చర్ అనుభవించింది. అది ఎవరైనా కానీ ఇక ఆడదాని కోసం అదంతా తిరుగుతున్నాడు అంటే వాడు తన నుండి ఏదో ఆశిస్తున్నాడేమో అని అనుమానం రావాలి. ఇంట్లో వాళ్ళని నమ్మలేదు, వాడిని ఎలా నమ్మిందో మాకు అర్థం కాలేదు. వాడిని చంపిన తర్వాత కూడా మేము వాడి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. వాడి పరిచయాలు, లావణ్య కోసం వాడు ఎంత పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకుని విస్తుపోయాం. ఇదంతా సమాజానికి కూడా తెలిస్తే మంచిదే అనుకున్నాం. మా జీవితాలు ఎలాగో అందరికీ తెలిసాయి. ఇక ఆడదాని కోసం ఇంత చేశాడు వాడు. మూడు కుటుంబాలు సఫర్ అయ్యాయి. ఇప్పటికైనా ఇలా ప్రవర్తించే వాళ్ళు కొంచెం ఆలోచించండి.
మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబాలు కూడా ఉన్నాయి అన్నాడు ప్రకాష్. మేడం, కోర్టు టైం అయిపోతుంది, సబ్మిట్ చేయాలి కదా. సిఆర్పిసి ప్రాసెసర్ రెడీ చేసాం, ఒకసారి మీరు ఆ పేపర్ చూస్తే ఏ వన్ ఎవరు ఏ టూ ఎవరిని పెట్టాలో తెలియలేదు అన్నాడు విక్రాంత్. ఓకే అని వాళ్లతో పాటు వెళ్ళి ఆ పేపర్లు రెడీ చేయించి వీళ్ళని తీసుకువెళ్ళి కోర్టులో ప్రవేశపెట్టారు. పదిహేను రోజులు రిమాండ్ విధించింది కోర్టు. వీళ్ళు అరెస్ట్ అవడంతో కిషోర్కి వినోద్కి బెయిల్ దొరికింది. శ్రీనివాస్, ప్రకాష్ ఇద్దరు ఈ హత్య చేశారు అని తెలియడంతో లావణ్య, సురేష్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి. కిషోర్ బయటికి రావడమే ఇంటికి వెళ్ళాడు. కిషోర్ భార్య చెప్పిన విషయాలన్నీ విని అలా కూర్చుని ఉండిపోయాడు. కొద్ది రోజులు వాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్తున్నామని మమ్మల్ని మా కూతురు దగ్గర తోడు ఉండమని చెప్పారు అల్లుడు. మేము అలా అనుకునే వచ్చాం. ఇక్కడికి వచ్చాక తెలిసింది. వెళ్తూ వెళ్తూ కోడలికి మెసేజ్ పెట్టారు. కొడుకుని నమ్మలేదు. అందుకే భార్య అక్కడైతే సుఖంగా ఉంటుందనుకున్నాడేమో. అక్కడ జాయిన్ చేసి మరీ వెళ్ళారు. మీరు మీ తల్లిదండ్రుల దగ్గర నమ్మకాన్ని కల్పించుకోలేకపోయారు. వాళ్ళు అరెస్ట్ అవ్వడానికి వెళ్తూ కూడా మీకు బిజినెస్ పెట్టుకోవడానికి, అత్తయ్య గారు అక్కడ ఉండడానికి అన్నీ అమర్చిపెట్టి వెళ్ళారు అంది కిషోర్ భార్య. అలా కూర్చొని ఉండిపోయాడు. తర్వాత మానస్కి ఫోన్ చేశాడు. సురేష్ని ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వచ్చేశాడు. అమ్మ, అత్తయ్య ఇద్దరు వృద్ధాశ్రమంలో ఉన్నారట, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను అంది లావణ్య. నేను వస్తాను అన్నాడు సురేష్. నువ్వెలా వస్తావు? నడవడమే కష్టంగా ఉంది కదా, తీసుకొచ్చేదానికి నేను వెళ్తే సరిపోతుంది కదా, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాలే అంది. ఒక పని చెయ్యి, వాడిని ఇక్కడే వదిలేయి, నువ్వు వెళ్ళు, తొందరగా తీసుకుని వచ్చేయి అన్నాడు. లావణ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళిద్దరినీ కలవటానికి వచ్చాను అని చెప్తే ఐదు నిమిషాలు ఆగమని లోపలికి రావడానికి పర్మిషన్ ఇచ్చారు. ఒక ఆమె కూడా వచ్చి వాళ్ళనున్న రూముకు చూపించి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళేసరికి ఇద్దరూ కూర్చుని ఉన్నారు. కానీ ఆలోచనలు ఎక్కడో ఉన్నాయి. అమ్మ, అత్తయ్య అంటూ వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంది లావణ్య. వాడు ఎక్కడ దొరికాడే నీకు? మన ప్రాణానికి శనిలా దాపరించాడు. నువ్వు ప్రతిదీ అనుమానిస్తావు, నువ్వెలా నమ్మేవాడిని అంది సుగుణ. నిజంగా నాకు ఇంత కూడా అనుమానం రాలేదమ్మా. ఫస్ట్లో అనుమానించేదాన్ని, మా వెనకే తిరుగుతున్నట్టున్నాడు అని. తర్వాత అసలు అనుమానమే లేదు. ఒక మంచి స్నేహితుడిగా మారిపోయాడు అనుకున్నాను. దాని వెనక ఇంత కుట్ర ఉందని నాకు అస్సలు తెలీదు అంది లావణ్య. అలా కాదులే సుగుణ, కిషోర్ మానస్ ఇద్దరు వీళ్ళిద్దరినీ విడగొట్టి డీలు వాడికి ఇవ్వకపోతే అప్పుడే వాడి రంగు బయటపడేది. వీళ్ళు ఖచ్చితంగా వాడిని దూరం పెట్టేవారు. ఈ డీల్ కూడా రావడంతో వాడు నెమ్మదిగా వీళ్ళతో పరిచయం పెంచుకున్నాడు అంది వర్ధనమ్మ. నువ్వు సురేష్ని ప్రేమిస్తున్న విధానానికి వాడు పిచ్చెక్కిపోయాడు. వాడికి ఆ ప్రేమ కావాలనుకున్నాడు. నీ ప్రేమ పూర్తిగా వాడికే కావాలనుకున్నాడు. వాడితో ఇంతవరకు సంబంధం పెట్టుకున్న వాళ్ళందరూ భర్తలుండి వాడితో తిరిగేవారు. నువ్వు భర్త ఎక్కడో ఉంటే కూడా ఇక్కడింత నిజాయితీగా ఉండడం, ఇవన్నీ వాడిలో నీపై మోజుని పెంచేలాగా చేశాయి అంది సుగుణ.
అమ్మా, నువ్వు ఇలా చెప్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మొదట్లో అనుమానం ఉండేది కానీ తర్వాత అస్సలు నేను చిన్న పిసరు కూడా అనుమానించలేదు తెలుసా? అంత మంచిగా ప్రవర్తించేవాడు. ఏ రోజు చిన్న పొరపాటు పని కూడా చేయలేదు. కనీసం చేతులు కూడా తాకలేదు ఎప్పుడు అంది. నీ అంతటి నువ్వుగా వాడి దగ్గరికి రావాలి అనుకున్నాడు. నువ్వు రాకపోయే కొద్దీ నీ మీద ప్రేమ పెరుగుతూ వెళ్ళింది వాడికి. ఇప్పుడు అర్థమవుతోందా పెద్దవాళ్ళ విలువ? ఇల్లు అన్నాక చిన్న చిన్న గొడవలు సహజం, ఎవరి మధ్యనైనా వస్తాయి. తల్లి కూతురు మధ్యన మాత్రం రావా? దానికి విడిపోయే వరకు వెళ్ళకూడదు అంది వర్ధనమ్మ. అవునరా, బయట సమాజం బాలేదు. ఆడదాన్ని ఆ దృష్టితో చూసేవాళ్లే ఎక్కువ ఉన్నారు. అవకాశం కోసం కాచుకొని ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ అవకాశం ఉండదు. ఎవరూ లేకుండా ఉంటున్నారంటేనే ప్రయత్నించి చూద్దాం అనుకుంటారు అంది సుగుణ. నా తప్పు కూడా ఉందిలే సుగుణ. నేనేదో రకంగా బయటికి గెంటేయాలి అనుకున్నాను. నాకప్పుడు నా కొడుకు చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుని రావడమే నాకు నచ్చలేదు. పైగా మీ నాన్న అన్నయ్య వస్తే నువ్వు కొట్టావు. ఇక అసలు నాకు నచ్చలేదు. ఖచ్చితంగా మీ ఇద్దరూ విడిపోవాలని నేనే అనుకున్నాను అంది వర్ధనమ్మ. ఎవరికైనా సహజమే వదినా, మేము అలాగే అనుకున్నాం. ఇక దీంతో సంబంధం వద్దు అని. ఇక మన కొడుకులు అనుకోవడంలో తప్పేముంది అంది. అలా అని లేదులే, మా వాడు వీడు లేకపోతే ఆస్తంతా తనదే అనుకున్నాడు. అది వాడు తప్పు కాదని రాశారు మీ మామయ్య. వాడు చేయాలనుకున్న దాన్ని పక్క నుండి మనం చేయించలేదు కనుక ఏదో రకంగా అది చెయ్యాలని ఇలాంటి ఆలోచనలన్నీ వచ్చాయి వాడికి అంటారు అంది వర్ధనమ్మ. మీరిద్దరూ లేవండి, మన ఇంటికి వెళ్ళిపోదాం. మీ నాన్న మావయ్య కూడా మేమిద్దరం ఇక్కడే ఉండాలని కోరుకున్నారు అంది సుగుణ లావణ్య మాట పూర్తి కాకుండానే. మేమిద్దరం ఉండి కూడా మీరు ఇలా ఎందుకు ఉండాలి? సురేష్ కూడా మరీ మరీ చెప్పాడు. తనే వద్దామనుకున్నాడు, నేనే నడవలేవు కదా రావద్దు అన్నాను అంది. వాడిని చూడ్డానికి రావాలనే ఉంది కానీ ఇప్పట్లో నేను ఈ వృద్ధాశ్రమం దాటి బయటికి వచ్చేది లేదు. ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటావు నువ్వు అని చెప్పారు. అది నిజమే అనిపిస్తోంది నాకు. నేను ఇక్కడుంటేనే ప్రశాంతంగా ఉండగలను, మీ అందరి మధ్యన నేను ఉండలేను అంది వర్ధనమ్మ. మనలో మనకు గొడవలు పడి బయట వాళ్ళకి అవకాశం ఇచ్చాం. ఇప్పటికైనా మీరు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. పక్కవాడి సంతోషాన్ని లాగేసుకోవాలని కాదు అంది. కూడా పెద్దవాళ్ళు ఉంటే ఇలాంటివి జరగవు అన్నారు. మరి ఇప్పుడు మీరు మాతో ఉంటే మేము సంతోషంగా ఉంటాం, మీరు మాతో ఉంటే మాకు అసరాగా ఉంటారుగా అంది లావణ్య. ఇప్పటికే మీరిద్దరూ గుణపాఠం నేర్చుకున్నారు, మరొకరికి ఆ ఛాన్స్ ఇవ్వరు అని రావటానికి ఇష్టపడలేదు ఇద్దరు. లావణ్య ఇంటికి వచ్చేసరికి ఇంట్లో మానస్, కిషోర్ ఉన్నారు. వాళ్ళని చూసి పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయింది. మానస్ వెనకే వస్తూ మమ్మల్ని క్షమించు అన్నాడు. క్షమించే అంత చిన్న పొరపాటు కాదని తెలుసు కానీ ఇన్ని అనర్థాలకు కారణం ఎవరు? మనం చేసిన పొరపాట్లకి అక్కడ వాళ్ళిద్దరూ శిక్ష అనుభవిస్తున్నారు అంది. అవునమ్మా, మరదలవైనా నిన్ను అడుగుతున్నాను, నన్ను క్షమించు అంటూ ఉండగానే మళ్ళీ కిషోర్కి ఫోన్ వచ్చింది. ఫోన్ చూస్తూ మానస్తో, మళ్ళీ వాడే వచ్చి కలవమంటున్నాడు, ఏం చెప్పను అన్నాడు. సరే ఏంటో చూద్దాం, కలుస్తానని చెప్పు. ఇన్ని పొరపాట్లు చేశాం, ఒకవేళ నిజంగానే శిక్ష తగ్గేలాగా చేయగలడు అంటే మంచిదేగా అన్నాడు మానస్. ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరిద్దరూ అంది లావణ్య. అదే ఎవరో ఎస్పీ అంట, ఈ ఆదేశ్ ఫోన్ చేస్తున్నాడు, మీ తండ్రిని బయటికి ఎలా తీసుకురావాలో నాకు తెలుసు, వచ్చి నన్ను కలవమంటున్నాడు అన్నాడు కిషోర్. తన ఫోన్ తీసుకొచ్చి చూపిస్తూ, ఈ నెంబరేనా అంది లావణ్య. ఆ ఈ నెంబరే అన్నాడు. దొరికాడు, వచ్చి కలుస్తామని చెప్పండి, నేను తర్వాత మాట్లాడతాను మీ ఇద్దరితో అంది. కిషోరు ఫోన్ ఆన్ చేసి, ఆ సార్ ఎప్పుడు కలవమంటారు? ఆ సరే సార్, రేపు ఉదయం మీరు చెప్పిన ప్లేస్కి వచ్చి మేమిద్దరం కలుస్తాం అన్నాడు. కాల్ కట్ చేసిన తర్వాత, వీడు కూడా సతీష్ లాంటి కుక్కే, ఆడదానికోసం వెంపర్లాడతాడు, ఇప్పుడు మిమ్మల్ని మాయలో పడేయాలని చూస్తున్నాడు. దానికి కూడా కారణం అదే, మీ వెనక నుండి నన్ను ఆశిస్తున్నాడు అంది లావణ్య. ఆశ్చర్యంగా చూస్తున్నారిద్దరూ. సురేష్ వాళ్ళ వంక చూస్తూ, అవును, ఈ కేసు వచ్చిన తర్వాత కూడా తను లావణ్యతో మాట్లాడి మినిస్టర్ దగ్గర తీసుకువెళ్ళి ఇవన్నీ చేశాడు. దానికి ప్రతిగా లావణ్యను కావాలని. ఈ కేసులో ఇక్కడ ఎస్పీ సునంద గారు ఎక్కువ ఇన్వాల్వ్ అవడంతో వాడు ఆటలు సాగలేదు అన్నాడు. అందుకే బావగారు చేసిన పొరపాట్లు ఎలాగో జరిగిపోయాయి, ఇప్పుడు మనం సర్దలేం. నా పొరపాటు ఉంది, మీ అందరి పొరపాటు ఉంది. మన పొరపాట్లకు మన తండ్రులు ఇద్దరూ బలైపోయారు. చీమకు కూడా అపకారం తలపెట్టని మా నాన్న ఒక మనిషిని చంపేశారు. అది నా కోసం అనుకుంటే నాకు నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను అంది. అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. అమ్మ అత్తయ్య ఇద్దరూ వృద్ధాశ్రమంలో ఉన్నారు. వెళ్ళి కలిశాను. వాళ్లకు మన దగ్గరకు వచ్చే ఉద్దేశమే లేదు. ఆ తల్లిదండ్రులకు మనం ఎంత మంచి పిల్లలమో వాళ్ళ నిర్ణయాలు బట్టే మనకు అర్థమవుతుంది కదా అంది. అంటే ఇప్పుడు నిజంగానే నాన్న మావయ్య ఇద్దరూ రావటానికి అతను సాయం చేస్తాడంటావా అన్నాడు మానస్. చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు, కానీ దాని వెనక ఆశించేది మాత్రం ఖచ్చితంగా నన్నే అంది. సతీష్ నిన్ను ఆశిస్తున్నాడని తెలిసి కూడా మేం వాడితో డీల్ మాట్లాడాం. ఇప్పుడు వీడి సంగతి చూద్దాం అన్నాడు కిషోర్. అతను ఎస్పీ, మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. అతను నువ్వేం చేయగలవు? పోలీస్ డిపార్ట్మెంటు అతని చేతుల్లో ఉంటుంది. కొట్టే దెబ్బ తెలివిగా కొట్టాలి. ఆ దెబ్బకి అతను ఇరుక్కుపోయి గిలగిల్లాడాలి, బయటికి రాకూడదు అన్నాడు సురేష్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.